సూరమయ్య సూరమయ్య రా రా, అలా వెళ్ళిపోతున్నారు. అలా పారా ఎంతసేపే ఎప్పుడు కాకేసాను నిన్ను. ఏది పారేది? పార క్యారాజీ బండి తగిలిచ్చా? బండి ఎక్కడ పెట్టావు? ఎంత కాపాడుతలే.
ఇప్పుడు ఎట్టే అదే మంచిలో అది
ఏది మంచులో పెడుతున్నావు బండి?
ఇందులో తొయ్యలేక
ఇందులో ఈ సైడ్లో పెట్టుకోవచ్చుగా, ఇక్కడైతే పడలే మంచి ఆడతా. రా రా, అలా వెళ్ళిపోతున్నారు రా. బయట లైట్ వేసుకోవచ్చుగా పొద్దున్న లెగుతున్న తోటే.
ఏది
బయట లైట్ లేదా?
లేదు, అది పోయింది బాబా.
మరి ఆ చీకట్లోనే లెగుతున్నావా? లైట్ ఉండాలా. ఆపు. చూసే వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు.
ఎటంట
దిప్పకాయలు పోడు ఎప్పుడో నాలుగింటికి లేచాను.
ఐదు ఐదు ఇటుకలు ఐదు ఇటుకలు వేసా. ఇటుకలే చేయబట్టిన
ప్రార్థన చేయి, ప్రార్థన చేయి.
అందరూ నేను అంటంత నేను సరఫ్ సంచి గుంజు
వెళ్ళ.
ఇది మన పని.
పొద్దున్నే బేగా అవుతావు.
ఇదే మనుషులు పెడుతుంటారు కదా, మళ్ళీ రేపు పందిర్లు ఎట్టింది అనుకో.
ఎలాగవుద్ది? బేగ అయిపోద్ది.
హాలేలుయా హాలేలుయా హాలేలుయా.
ఎన్ని ఎకరాలు కూడా వేసేది? ఈ జనం తగ్గినట్టున్నారు.
ప్రార్థన
బాబాయ్ నువ్వేమనకు బాబు, కెమెరా ఆన్ చేసాను.
నేను ఏమంటలేదు బాబా,
ఇదేంట్రా బంద
ప్రార్థన బాగా కాపాడుకుంటూ.
ఉంది.
అలాగే అలాగే.
పెసరట్టు ఒకటి అమ్మ.
అమ్మ బాబు,
ఏంటి?
దోశ అడిగేవు
అసలు ఢిల్లీలో ఉన్నా సరే దేహమే.
పెసరట్టు తెచ్చి
ఆ?
పెసరట్టు తెచ్చేయమ్మా.
మరి దోశ వేసేసింది.
ఈరోజు మేము బేరం తోటలో దొయ్యాతకి కొయ్యలగూడెం వచ్చామండి. చేను వచ్చేసి అదే మేము వేసేది ఊరు పక్కనే, ఇదే ఊరు. సత్యవతి అక్క వెళ్ళిపోయిందా?
ఇప్పుడే పంపించొచ్చాను ఆటో ఎక్కించి.
ఇదిగో దొయ్యాత బేన అయిపోయింది. క్యారేజీలు ఎవరో తినలే, బేగ అయిపోయిందని. ఇందులో
నానా పేడ కడిగిన ఉందా?
అందులో బిర్యానీ ఉంటుంది కంచంలో. బేగ అయిపోయిందని నీకు ఎవరు అన్నాలు తినలే. కాళ్ళు కడుక్కొస్తానా?
తినే తినేస్తావా?
వేసి కంచంలో వేసి చెంబులేయే అడిగే కుదంతా ఆదిత్యకి యాస్మిన్ ఏదా బిర్యానీ తింది కదా రారా.
తిని తిన్నాక
వాళ్ళకు కూడా ఇదంతా తింటానేంటి? ఏం కూర ఉండవు?
పచ్చడి ఇప్పుడు చేయాలి. అందరిలో అయితే లేదు, ఎందులో చెప్పకపోతే తీసుకున్నాను నేను ఆడతాను.
అలా అక్క గిడ వేస్తున్నాడా?
ఉమ్.
తమ్ముడు, ముందు హ్యాండ్స్ క్లీన్ చేసుకున్నావా?
అమ్మోయ్, పెద్ద పెద్ద చేతులతో పట్టేస్తున్నాడు.
ఆ, చేసుకున్నాను. అయ్యయ్యా, అలా తీయకూడదు తల్లి, చిరాగా ఉంచాలి.
సార్
ఉంచాక తినండి.
ఏ కెమెరా దగ్గర రాను. ఆదిత్య గారు ఐస్ తయారు చేస్తాను చెప్తానంటారు. సరే ఇట్రా దగ్గర, ఇంకా క్లోజ్లోకి రావాలి, లేకపోతే మాట వినపడదు.
ఉమ్. ఆ.
చెప్పరా,
నానా ఇంకా స్ట్రా నానా స్ట్రాబెర్రీలు ఫ్రిడ్జ్లో పెట్టి కుసేపు తీసి కుసేపు తీసి పప్పు గుత్తి తెచ్చుకుని సాఫ్ చేసి ప్రేమ పూలు తెచ్చుకుని ఇదంతా ఇక్కడ కట్ చేసి ఏదో పెడతాను.
గట్టిగా గట్టిగా చెప్పాలా. అదే అప్పుడు ఐస్ అవుద్దా? అంతేనా? వినపడి మాట్లాడి అయిపోయిందిరా.
నువ్వు
ఇంకెక్కడ టీ అంటున్నాడు, కట్టకప్పుడు నాడు నీలకొండ చూపించు, నీలకొండ కాగిపోయిన నీరు.
నీళ్ళు కాకపోనీ అలా. ఉమ్.
అయితే నాకు ఇప్పుడు దొయ్యాతకి వెళ్ళి వచ్చాం కదా, మందు కొడతాం ఉంది, మూడు వందలు ఇస్తానని చెప్పాడు.
ఉమ్. ఉమ్.
వెళ్ళి మందు కొట్టి వచ్చేసి అప్పుడు తాళం చేస్తాను. ఇప్పుడు చేసిన అనుకో మళ్ళీ మందు కొడతాను, మళ్ళీ మందు అంతా బట్టల మీద పడుతుంది కదా, అప్పుడు ఒకసారి చేయాలి.
అలాగే అలాగే.
అందుకనే ఇప్పుడు ఏకంగా మందు కొట్టి వచ్చేసేసి ఏకంగా చేస్తాను.
ఉమ్. సరే. ఆ.
ఛార్జింగ్ చాలా ఛార్జింగ్ ఏంటి పచ్చడా?
ఆ.
ఏ సత్యవతిరా.
ఇదిగో.